So hi friends, welcome to our channel. So నేను ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఈ టైంలో ఒక యూట్యూబ్ వీడియో చేస్తా అని చెప్పేసి అసలు నా కల్లో కూడా అనుకోలేదు. ఆబ్వియస్లీ మోస్ట్ ఎగ్జైటెడ్ ప్రాజెక్ట్ తాలూకు అప్డేట్ వచ్చిన తర్వాత ఏదైనా సరే చేయాల్సిందే. Because of Rajamouli ఖచ్చితంగా చేసేయాలి, రేపు దాకా ఆగకూడదు, అందరూ పెట్టేస్తారు, మనం ఫస్ట్ పెట్టాలి. సో అనేటువంటి ఉద్దేశంతో నేను చేస్తున్నాను. మధ్యలో గ్లిచ్ వచ్చింది, అసలు డిస్టర్బెన్స్ వచ్చింది. జియో హాట్స్టార్ లైవ్లో చూస్తున్నాము, పాపం అంటే ఫోన్లో చూస్తున్నాం, మాకే ఇరిటేషన్ వస్తుంది, పాపం అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్స్ అందరికీ కూడా అంటే ఇరిటేషన్ వచ్చి ఉంటుందో. కట్ చేస్తే అక్కడ ఈవెంట్లో ప్లే చేశారు, లైవ్లో 2 సార్లు చూస్తాం. మహేష్ బాబు గారి స్పీచ్ ఇలా అయ్యింది, అవ్వబోతుంది, ట్విట్టర్ నోటిఫికేషన్ వచ్చింది, రాజమౌళి గారు లింక్ చేశారు. ఇంకా వదిలే స్పీచ్ వచ్చేసా నేను, ముందు ఆ లింక్ ఓపెన్ చేసేసా. లింక్ ఓపెన్ చేసి చూసా. అంటే మనం మొబైల్లో చూసే అంటే తెలుస్తుంది ఆ ఫీలు, అయ్యి బాబు ఏంట్రా ఇది, ఏదో కొన్ని వరల్డ్స్ని అంటే యూట్యూబ్లో ఇంక ఫైనల్లో హెచ్డి ఫుల్ హెచ్డి పెట్టుకొని చూస్తే మైండ్ దొబ్బింది అసలు. అంటే రాజమౌళి గారు ఈసారి ఫుల్ ఆన్ విఎఫ్ఎక్స్ని భయంకరంగా వాడుకుంటున్నారు. అంటే ఒక ఇప్పుడు హాలీవుడ్లో అవెంజర్స్ అవతార్ని అంటే ఫుల్ ఆన్ విఎఫ్ఎక్స్ ఉంటుంది, అది ఫుల్ ఆన్ ఇమాజినరీ వరల్డ్ కదా అది. అంటే రాజమౌళి గారి మాటల్లోనే ఆయనే చెప్పారు స్పీచ్లలో, నాకు మహాభారతం రామాయణం చాలా ఇష్టం, కానీ రామాయణంలోని ఒక్క పార్ట్ని నేను ఎంత త్వరగా తీస్తానని చెప్పేసి అనుకోలేదు అని చెప్పేసి ఆయనే నోటితో చెప్పేటప్పుడు నేను స్టన్ అయిపోయా. Because Ramayanam Mahabharatam అనేవి ఒక ఇమాజినరీ వరల్డ్, అంటే ఒక మనం కొలిచేటువంటి దేవుళ్ళ పాత్రలన్నీ ఉంటాయి దాంట్లో. సో అటువంటి అంటే దైవాన్ని రాజమౌళి గారి విజన్లోనా అది కనిపించింది అసలు. లిటరల్లీ ఆ యుగాల తాలూకు వరల్డ్స్ని చూపిస్తా, ఆ నీటి ఏనుగు అంటారా దాన్ని, హిపోపటామస్ అనుకుంటా, దాని నోట్లోంచి వెళ్ళిన తర్వాత ఒక కాళికాదేవిన సంథింగ్, అది ఏంటో నాకు అర్థం కాల. నేను ఆ విజువల్ని చూస్తున్నా, ఏంట్రా ఈ విజువల్ అని చెప్పేసి. దాని తర్వాత కట్ చేస్తే లంకా నగరం, హనుమంతుడు అంత పెద్దగా ఉన్నారు, ఒక పక్క ఉట్టి ఉట్టి కొట్టడానికి ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎక్కుతారు కదా, అట్లా నాకు తెలిసి వానర సైన్యం అంతా ఉంటే అక్కడ రాముడు ఉంటారు, రాముడు మహేష్ బాబు గారు, అక్కడ ఒక కాంతి వస్తుంది. కట్ చేస్తే అక్కడి నుంచి శూలం నుంచి డీటెయిల్డ్ మహేష్ బాబు గారి సైడ్ నుంచి లుక్, తర్వాత ఫ్రంట్ లుక్, తర్వాత వైట్ షాట్, ఆ శూలం దగ్గర నుంచి మొదలెట్టాడయ్యా మ్యూజిక్ కీరవాణి. దీనమ్మ గూస్ బంప్స్ అంతే, మెంటల్ వచ్చేసింది అసలు.
నిజంగా అంటే అందరికీ తెలుసు, యూట్యూబ్ ఛానల్లో వ్యూవర్స్ అందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ నేను రామ్ చరణ్ ఫ్యాన్ అని చెప్పేసి. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోయారు రాజమౌళి గారు. అంటే రాజమౌళి గారి కెరీర్లో ఫస్ట్ విజువల్ వండర్ అంటే మగధీర, దాని తర్వాత విజువల్ వండర్ అంటే గ్రాఫిక్స్ పరంగా విజువల్ వండర్ మగధీర, దాని తర్వాత గ్రాఫిక్స్ పరంగా విజువల్ వండర్ బాహుబలి, దాని తర్వాత అంతకుమించి గ్రాఫిక్స్ పరంగా విజువల్ వండర్ ఆర్ఆర్ఆర్. ఇప్పుడు ఈ అన్నిటికంటే బాబులా ఉంది ఇది. అంటే బాబుతో సినిమా తీస్తే బాబులాగే ఉండాలి కదా అనే రేంజ్లో ఉంది నిజంగా అవుట్పుట్. అంటే ఫస్ట్ టైం నాకు జలసీగా ఉంది నిజంగా. అంటే అర్రే మంచి సినిమా పడుతుంది, అరే మన హీరోతో పడుంటే బాగుంటది కదా ఇలాంటి సినిమా అని చెప్పేసి. సో ఎనీవే ఎవరికైనా సరే పడింది, మన తెలుగు హీరోకే కదా పడింది, గర్వపడదాం. ఎగ్జైటింగ్ ఉంది అసలు. రాజమౌళి గారు ఇంత లెందీ వీడియోని ఫస్ట్ టైం వదలడం అంటే ఆయనకి కన్విక్షన్ లేకపోతే 5 సెకండ్లు కూడా వదలరు ఆయన. అంటే ఎంత ప్రెస్టీజియస్గా తీసుకున్నారు ఈ ప్రాజెక్ట్. ఆయన ప్రతి సినిమాని అట్లాగే తీసుకుంటారు. కాకపోతే ఆయన ఈ సినిమాతో ఒక ఇమాజినరీ, ఒక భయంకరమైనటువంటి ఇమాజినరీ, మన రామాయణం, మన మహాభారతం అంటే మనకి మనం పుస్తకాల్లో చదివింది, మనకి ఆ గ్రంథాల్లో అంటే మహాభారతం కానీ రామాయణం కానీ చదివింది కాకుండా మనకి విజువల్గా తెలియదు ఎలా ఉంటుందో. ఒక గ్రేటెస్ట్ ఇండియన్ డైరెక్టర్ మన మైథాలజీలోని రామాయణంలోని ఒక పార్ట్ని తీసుకొని దాని మీద సినిమా చేయడం, రాముడిగా మహేష్ బాబు గారిని చూపించడం అనేది రాజమౌళి గారు ఎగ్జైట్ అయిపోయారు. అంటే మహేష్ బాబు గారిని నేను ఎలా చూపించబోతున్నా, రాముడి గెటప్ వేసిన తర్వాత నాకు గూస్ బంప్స్ వచ్చినాయి అని చెప్పేసి ఆయనే చెప్పడం అనేది this is the biggest statement by Rajamouli గారు. నాకు తెలిసి ఒక హీరో గురించి బిగ్గెస్ట్ స్టేట్మెంట్ అసలు. అంటే ఈ సినిమా ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఎక్కడ ఆగుతుందో, ఇంకా నంబర్స్ ఏం మాట్లాడతాం, రాజమౌళి గారి సినిమాలకి నంబర్స్ ప్రెడిక్ట్ చేసే స్థాయి కూడా ఉంటుంది మనకి. అంటే అది ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఎక్కడ ఆగుతుందో ఇంకా తెలియదు. పెద్ద టాస్కే ఈ సినిమా తర్వాత మహేష్ బాబు గారికి, పెద్ద టాస్క్, సమస్య లేదు, చాలా పెద్ద టాస్క్ ఈ సినిమా తర్వాత. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత మహేష్ బాబు గారు ఇంకా నేను ఏం సినిమాలు తీయాలరా అనే రేంజ్లో డైలమా పడే అంత రేంజ్ సినిమాని రాజమౌళి గారు మహేష్ బాబు గారితో తీస్తున్నారు. అది మనం చూసాం ఇప్పుడే. అది ఆ వీడియో ట్రైలర్ అన్న రాజమౌళి గారి నోట్లో వచ్చి ట్రైలర్ అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే ఆ లెంత్ కూడా అంతే ఉంది, ట్రైలర్ రేంజ్లోనే లెంత్ ఉంది.
మళ్ళీ చూడాలి. 2 సార్లు లైవ్లో చూశాను జియో హాట్స్టార్లో. దాని తర్వాత వెంటనే ఒకసారి నేను ఏమంటారు హెచ్డీలో చూడాలనే ఉద్దేశంతో చూశాను. మళ్ళీ వీడియో చేయాలని వీడియో చేశాను. ఇప్పటికే చాలా లెంత్ అయిపోయి ఉండిద్ది. సో మీకు ఎలా అనిపించింది అనేది, ఇంకెలా అనిపించడం ఏముంది, ఇంకా రాసుకోండి. ఇంకా మీరు ఫ్యాన్స్ ఉంటారుగా, జై బాబు జై బాబు. అలాగే ఇంకా ఈ రాజమౌళి గారి అభిమానులు కూడా విజువల్ గురించి కామెంట్ చేయండి. ఇంకా అసలు మీకు ఓవరాల్గా ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.